వ్యతిరేక ప్రభుత్వం అని తేలిపోయింది. అదేవిధంగా కార్మిక వ్యతిరేక ప్రభుత్వం అని కూడా తేలిపోయింది. కాబట్టి మన ముందు ఉన్న దారి ఒకటే. ఇప్పుడు రైతులు, కార్మికులు మన దేశాన్ని నడిపిస్తున్న వాళ్ళు. రైతులని, వ్యవసాయ కూలీలని, కార్మికులని అన్యాయం చేసి, దగా చేసి, వాళ్ళకు వ్యతిరేకంగా వాళ్ళ పొట్ట కొట్టే చట్టాలను తీసుకొచ్చి ఆ వ్యవసాయ చట్టాలని
ఈయన పెద్ద జాబ్ వదిలిపెట్టుకొని చేస్తున్న పని.
ఉద్యమం తర్వాత, రైతు ఉద్యమం తర్వాత వెనక్కి తీసుకున్నా కూడా మళ్ళీ అదే విధానాల్ని కార్పొరేట్ల చేతిలోకి వ్యవసాయాన్ని అప్పజెప్పే విధానాల్ని అనేక విధాలుగా కొనసాగించడమే కాకుండా కనీస మద్దతు ధరల గ్యారంటీ చట్టం గురించి కమిటీ వేస్తామన్న కమిటీ కూడా వేయకుండా దాని గురించి అసలు చర్చ చేయలేదు.
ఆ.
కానీ కాబట్టి చాలా స్పష్టం అయిపోయినది ఏంటంటే మోడీ ప్రభుత్వానికి రైతుల కోసము కనీస మద్దతు ధరలు తీసుకొస్తామని వాళ్ళు ఏదైతే ప్రామిస్ చేశారో అది కూడా ఒక పెద్ద జూమ్లా అనే తేలిపోయింది. అంటే దేశంలో శ్రామికులకి, రైతులకి సంబంధించిన ఏ వాగ్దానము మోడీ ప్రభుత్వం చేసినా అది ఒక పెద్ద జూమ్లా, అదొక అబద్ధపు వాగ్దానంగానే ప్రజలందరూ కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది. ఆదాయాలు రెట్టింపు చేస్తామని చెప్పి ఒక ఆరేడు సంవత్సరాలు వాళ్ళు ప్రచారం చేసుకున్నారు. రెండు వేల ఇరవై రెండు లోపలగా రైతుల ఆదాయాలు రెట్టింపు చేస్తామని. ఇప్పుడు రెండు వేల ఇరవై రెండు వచ్చింది, ఇరవై మూడు వచ్చింది, ఇరవై నాలుగు కూడా వచ్చింది. రైతుల ఆదాయాలు పెరగలేదు. రైతుల ఆదాయాలు రెట్టింపు కాదు కదా, అసలు ఇంతకు ముందరున్న ఆదాయాల కంటే కూడా తగ్గి తగ్గిపోయే పరిస్థితి ఇప్పుడు వచ్చింది. ఇన్ఫ్లేషన్ కూడా మనం తీసుకుంటే.
మావాడు చూడు, మావాడు చూడు.
కాబట్టి తప్పనిసరిగా ఈ రోజు రాజ్యాంగాన్ని మనం సెలబ్రేట్ చేసే దినము గణతంత్ర దినోత్సవం రోజు ప్రజలందరూ కూడా ఒక సంకల్పం తీసుకోవాల్సింది ఏంటంటే, రాజ్యాంగ హక్కులని హరించేయడానికి దేశంలో సామాన్య ప్రజల మనుగడకే ప్రమాదాన్ని తెచ్చే విధంగా మోడీ ప్రభుత్వం వ్యవహరిస్తోంది. కాబట్టి తప్పనిసరిగా మనం రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి ఈ రోజు సంకల్పం తీసుకుంటే రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో మోడీ ప్రభుత్వం ఓడించడానికి కూడా అదే సంకల్పం తీసుకోవాల్సిన అవసరం ఉంది. మనం ఇప్పటికే చూస్తున్నాము, ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు లోపలగా పార్లమెంటుని అడ్డగోలుగా వినియోగించుకొని అనేక ప్రాథమిక చట్టాల్లో కూడా మార్పులు తీసుకొచ్చి మొన్ననే మూడు క్రిమినల్ చట్టాల్లో మార్పులు ఏమాత్రం చర్చ లేకుండా చేసిన విధానం తీసు చూస్తే రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ మోడీ ప్రభుత్వమే వస్తే తప్పనిసరిగా మన రాజ్యాంగాన్నే మార్చేసే ఉద్దేశము, సంకల్పం వాళ్లకు ఉన్నట్టు తెలుస్తోంది. కాబట్టి నిజంగా రాజ్యాంగ హక్కులు, ప్రజాస్వామ్యాన్ని మన దేశంలో కాపాడుకోవాలంటే తప్పనిసరిగా అందరి కర్తవ్యం కూడా బీజేపీ బీజేపీకి మద్దతు ఇచ్చే పార్టీలు మళ్ళీ పవర్లోకి రాకుండా ఉండేలా చూడడమే. కాబట్టి ఆ మహత్తరమైన కార్యానికి మనం అందరం కూడా మనకి శక్తిని శక్తికి మించిన విధంగా పని చేయాలి వచ్చే మూడు నాలుగు నెలల్లో అని ఆ నేను అందరికీ కూడా మనవి చేసుకుంటున్నాను.
పండు నిలబడు, నిలబడు.
సంఘాలే కాకుండా సాధారణ ప్రజలు కూడా ఈ ఉద్యమంలో ముందుకు రావాలని కోరుతున్నాను.